రాష్ట్రాన్ని కుదిపేస్తోంది ల్యాండ్ టైటిలింగ్ చట్టం. రాష్ట్రాన్నే కాదు, వైకాపా పార్టీని కూడా కుదిపేస్తోంది. గత 4-5 సంవత్సరాలుగా మూసిపెట్టి దాచిపెట్టి ప్రజల్ని ఉక్కిరి బిక్కిరి చేయాలని అక్టోబర్లో రిలీజ్ చేసి దాన్ని అమలు చేద్దామని రకరకాల ప్లాన్లు వేసి దాని ముందు సాఫ్ట్వేర్ కంపెనీల్ని తమ దగ్గర వాళ్ళకి చెందిన సాఫ్ట్వేర్ కంపెనీలకి కాంట్రాక్ట్లు ఇచ్చి రకరకాల మార్గాల ద్వారా ఈ రాష్ట్రంలోని భూములపై కన్నేయాలని చూసిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రాష్ట్రాన్ని పూర్తిగా కుదిపేస్తుంది. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మన పొద్దున తెలుగుదేశం పార్టీ తరఫున చాలా ప్రశ్నలు వేయడం జరిగింది. అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి, యాక్ట్ లోపలే ఉంది అనే విషయాలు పక్కన పెడితే అది ఇప్పటికీ పూర్తిగా ప్రజలకు తెలిసిపోయింది. ఈ మన పత్రాలు ఎక్కడుంటాయి, మన పత్రాలను ఎవరు డిజిటలైజ్ చేస్తారు, మన ఒరిజినల్ పత్రాలు ఎక్కడుంటాయి, మనం ఆస్తి క్రయ విక్రయాలు చేసిన తర్వాత ఈ పత్రాలు ఎవరి దగ్గర ఉంటాయి, ఎవరు దాన్ని స్టోర్ చేస్తారు, ఎవరు దాన్ని డిజిటలైజ్ చేస్తారు, ఎవరు మెయింటైన్ చేస్తారు, ఈ మొత్తం సాఫ్ట్వేర్ ఎవరు తయారు చేస్తారు, ఇది ప్రభుత్వానికి చెందిందా? మనకున్న ఇన్ఫర్మేషన్ అప్పట్లో మన పొద్దునకి ఇది ఏదో ఒక ప్రైవేట్ సంస్థ, క్రిటికల్ రివర్ అనే ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు అని చెప్పి మనం ప్రభుత్వానికి క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు ఈ క్రిటికల్ రివర్ అనే సంస్థకి ఇచ్చారా, అది వాస్తవమేనా, ఇచ్చి ఉంటే దాని విధి విధానాలు ఏంటి, ఎవరు L1, ఎవరు L2, ఎవరు L3, ఇట్లాంటివి, దానికి ఇచ్చిన డబ్బు ఎంత, చాలా క్వశ్చన్లు మనం పోస్ట్ చేయడం జరిగింది. ఇవాళకి 2 రోజులు అయింది. ఈ 2 రోజులు జరిగింది ఏంటి అంటే Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద సిఐడి కేసు పెట్టిందండి. అయ్యా మాకు డౌట్లు ఉన్నాయని ఒక ప్రధాన ప్రతిపక్షంగా మేము క్వశ్చన్ చేస్తే ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పకుండా సిఐడి వాళ్ళు మా మీద కేసులు పెట్టినారు. మా యొక్క దాన్ని ఏమంటారు, ప్రధాన నాయకులు ఇద్దరి మీద కేసు పెట్టినారు. సో ఇవాళ పొద్దున పేపర్ తీయంగానే చదువుతుంటే ఇదేదో బహిరంగ ప్రకటన అంటూ ఈ కనిపించింది. బహిరంగ ప్రకటన అని పక్కన చూస్తే క్రిటికల్ రివర్ అంటూ కనిపించింది. ఏంది క్రిటికల్ రివర్ బహిరంగ ప్రకటన అని ఇదేదో గూగుల్లో, ఇంగ్లీష్లో రాసి గూగుల్ నుంచి ట్రాన్స్లేట్ చేసినట్టున్నారు. తెలుగు ఏదో కొద్ది గ్రాంధిక భాషలో ఉంది. కాకపోతే దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ ప్రాజెక్టు రివర్స్ బిడ్డింగ్ జరిగి మరియు రోబస్ట్ బట్వాడా సామర్థ్యాలపై ఆధారపడి క్రిటికల్ రివర్స్కు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్ట్ మేము నిర్వహిస్తున్నాము అంటూ ఈ బహిరంగ దాని ప్రకటన క్రిటికల్ రివర్ ఇచ్చింది. So it came from the horse mouth. అంటే క్రిటికల్ రివర్ కంపెనీకి ఇచ్చినారు అని మొన్న పొద్దున మనం చెప్పింది, ఇవాళ పొద్దున వాళ్ళే ఒక బహిరంగ ప్రకటన ఇస్తూ మాకు ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో వచ్చింది, రివర్స్ బిడ్డింగ్ ద్వారా కూడా వచ్చింది, సో ఈ టెండర్లో మేము పాల్గొన్నాము, అది ఇది మేము చాలా మంచి వాళ్ళం, పెద్దవాళ్ళం, చిన్నవాళ్ళం అంటే అది రాశారన్నమాట. సరే, ఈ ల్యాండ్ టైటిలింగ్ సెక్యూరిటీ గురించి, స్టోరేజ్ గురించి దాంట్లో ఏమీ రాయలేదు, కేవలం సాఫ్ట్వేర్ గురించి మాత్రమే వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళకి ఇచ్చిన దీని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏంటో, వాళ్ళు ఏమేం చేయాలో అని మాత్రం తెలియదు. సరే, మనం ఇంత గందరగోళం జరుగుతున్నా గవర్నమెంట్ మాత్రం ఇంతవరకు మాట కూడా మాట్లాడలేదు. ఆ రిజిస్ట్రేషన్ శాఖ కమిషనరు, సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ వాళ్ళు ఉంటారు కదా, ఎవరో కనీసం ఇంత గందరగోళం జరుగుతుంది, రాష్ట్రం అంతా అట్టుడికిపోతుంది, ప్రతి ఒక్కరూ దాని గురించి మాట్లాడుతున్నారు. చివరికి నిన్న దేశ హోమ్ మినిస్టర్ కూడా వచ్చి దాని గురించి మాట్లాడిపోయారు. భారతదేశానికి చెందిన అత్యున్నతమైన రెండో స్థానంలో ఉండే హోమ్ మినిస్టర్ కూడా వచ్చి దాని గురించి మాట్లాడిపోయారు. బహుశా ఇవాళ వచ్చే భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాని గురించి మాట్లాడబోతున్నారు. ఇంత జరిగినా కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ గురించి ఎవరైతే ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి మాట్లాడతారో వాళ్ళని అణిచేస్తాము, వాళ్ళ మీద కేసులు పెడతాము, తొక్కేస్తాము అంటూ ఒక 10 మంది మీద కేసు పెట్టారే కానీ అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్లో ప్రతి ఒక్కరూ నిన్న మొన్న చాలామంది చాలా సదస్సులు జరిగాయి, ఎవరు అడిగిన క్వశ్చన్లకు కూడా గవర్నమెంట్ జవాబు చెప్పలేదు. సరే, ఆన్లైన్లో దేవుడి దేవాలో గూగుల్ అంటూ ఒకటి ఉంది కాబట్టి ఆన్లైన్లో మేము కొంత అసలు ఏంది కంపెనీ, ఎవరు ఇచ్చారు ఏంటి అని మేము మా పార్టీ తరఫున కొంత పరిశోధన ఆన్లైన్లో చేస్తే మాకు తెలిసిందంటే అసలు ఈ క్రిటికల్ ఎవరు ఏంటి, ఎంత పెద్ద సంస్థ ఇది, ఎవరు స్థాపించారు, ఎవరు దాన్ని ఎక్కడెక్కడ బ్రాంచ్ ఉన్నాయి, వీళ్ళకి ఎంతకి ఇచ్చారు, దాన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు అన్నీ చూస్తూ వచ్చామన్నమాట. సో దీన్ని చూస్తూ వస్తే మాకు అర్థమైంది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ చెప్పేది ఏంటి అంటే, ఈ క్రిటికల్ రివర్ సంస్థ సంస్థకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇచ్చే ముందు నిజానికి NIC, national informatics centre, భారత ప్రభుత్వ సంస్థ, అన్నీ దాదాపు ఉచితంగానే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 80% పైగా చిన్న చితక తీసి పక్కన పెడితే కాంప్లెక్స్ సంక్లిష్టత గల సాఫ్ట్వేర్లన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 80% NIC, national informatics centre ద్వారానే జరుగుతాయి. ఇది వాస్తవం. ఓకే, ఎన్ఐసిని సంప్రదించింది. వాళ్ళు ఒక 5 మంది ఉద్యోగులను కూడా ఇక్కడికి డిప్లాయ్ చేశారు. ఆ 5 మంది ఉద్యోగులకి 30 నుంచి 40 లక్షల రూపాయలు, కరెక్ట్గా చెప్పలేం కానీ 30 నుంచి 40 లక్షల రూపాయలు వాళ్ళ జీతభత్యాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది కూడా, డిపాజిట్ చేసింది. ఇవన్నీ జరిగాయి. ఒక 1 మంత్ కావాలి వాళ్ళ వర్క్ కూడా చేశారు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న ఒక IT సలహాదారు యొక్క ద్వారా ఈ క్రిటికల్ రివర్ అనే సంస్థ రంగప్రవేశం చేసింది. సో అప్పటికే ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రెండోసారో మూడోసారో సెంట్రల్ గవర్నమెంట్ తిరిగి పంపించింది. మళ్ళీ వీళ్ళు పంపిస్తే నాలుగోసారిగా చూద్దాము, డైల్యూటెడ్ చాలా ఏమంటారు దాన్ని ఫిల్టర్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించి పంపిస్తున్న రోజులు. ఆ టైంలో ఈ క్రిటికల్ రివర్ అనే సంస్థ ఒక సలహాదారు ద్వారా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి IT సలహాదారుగా ఉండే ఒక వ్యక్తి ద్వారా ఇది లోపలికి వచ్చింది. మరి ఎన్ఐసి ఏం ప్రాబ్లం చేసింది అంటే, ఎన్ఐసి ఏం చేయలేదు, పనికిరాదు, చెత్త చెదారం అంటూ తీసి పక్కన పెట్టేసి ఈ క్రిటికల్ రివర్కి ఇస్తాము అని చెప్పారు. ఒక ప్రకటన అయితే ఇచ్చారంట. సో ఇచ్చి సంస్థల్ని ఆహ్వానించారంట. మామూలే కదా, గవర్నమెంట్లో ఎప్పుడు జరిగేది పేరుకే టెండర్లు. సో అసెస్మెంట్ యొక్క పారామీటర్స్ ఏమో మనకు తెలియదు, మన వాళ్ళకి కావాల్సిన విధంగా ఆ యొక్క కండిషనల్ పారామీటర్స్ని మనం దాన్ని డిసైడ్ చేసుకుంటాం. ఆ చేసి L1గా క్రిటికల్ రివర్ అనే సంస్థ వచ్చింది అంటూ చెప్పారు. సో L1కి L2గా వచ్చిన సంస్థ ఏది అని అడిగితే దానికి జవాబు లేదు. అప్పుడే కొంతమంది అడిగారంట కూడా, దీనికి దానికి వ్యత్యాసం ఎంత, మొత్తం ఈ ఎన్ఐసికి ఇస్తే ఎంత అవుతుంది, మన ఇది what is critical river ఎంత ఛార్జ్ వస్తుంది, క్రిటికల్ రివర్కి రెండో సంస్థ అంటే L2గా వచ్చిన సంస్థకి ఎంత వ్యత్యాసం ఉంది, ఇవి ఏవి చెప్పకుండా మామూలుగానే అంత రహస్యంగా ఉంచారు. సో ఎన్ఐసికి ఇస్తే మనం ఆ యొక్క రంగంలో ఉన్న వాళ్ళని అడిగితే, దీంట్లో ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు కూడా ఆ యొక్క రంగంలో పనిచేసిన వాళ్ళు అడిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉండే మొత్తం రికార్డులను చూస్తే ఎన్ఐసికి అయితే ఇంతకుముందు ఇచ్చిన లెక్క ప్రకారం నెలకు 6 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు at the maximum maintenance charge అంతా కలిపి నెలకు 6 లక్షలు. సాఫ్ట్వేర్ అట్లా వాళ్ళు ఫ్రీగా తయారు చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగులకు ఇచ్చే జీతాలే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వస్తుంది. సో 6 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు మాత్రమే ఖర్చు అవుతుంది అంటూ చెప్పారు. సో అంటే ఎంత అవుతుంది సంవత్సరానికి? దాదాపు ఒక 72 లక్షలు 80 లక్షలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. సాఫ్ట్వేర్ అంటే ఇంకేం ఖర్చు లేదు. సంవత్సరానికి 80 లక్షలు మ్యాక్సిమం, సంవత్సరానికి 80 లక్షలు ఖర్చు అయ్యే సాఫ్ట్వేర్ కావచ్చు, దాని స్టోరేజ్ ఇది కావచ్చు, స్టోరేజ్ కెపాసిటీ అట్లా కొనుక్కోవాల్సిందే, ఓకే కావచ్చు. ఇది 34 కోట్లు ఇచ్చుకున్నారు. 34 కోట్లు, 1 2 3 4 కాదు, 80 లక్షల రూపాయలతో అయిపోయే దీన్ని మనోళ్ళని చెప్పి 34 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ 34 కోట్ల రూపాయలు కూడా జీవితాంతం కాదు, కేవలం 2 సంవత్సరాలకు మాత్రమే. Chandrababu నాయుడు గారు 1996లో కార్డు అని తెచ్చారు, CARD, computer aided registration department అని. ఆ కార్డు ఇప్పటికీ చేస్తున్నాం, ఇప్పటికి కూడా ఆ కార్డు కిందే మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఏ రోజు అది ఎన్ఐసి తయారు చేసింది, నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ తయారు చేసింది. ఇప్పటికీ ఏ రకమైన ప్రాబ్లం ఎక్కడా లేనే లేదు. అట్లాంటి కార్డు 2.0 అని చెప్పి స్టార్ట్ చేసి 34 కోట్ల రూపాయలు. సరే, ఇంక ప్రభుత్వ సలహాదారులు మనకు అది సలహాదారుల గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం. వాళ్ళు వచ్చిందే దానికోసం, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఐడెంటిఫై చేయడానికోసం వచ్చారు, ఐడెంటిఫై చేశారు, సంస్థలు తెచ్చారు, కాంట్రాక్టు ఇచ్చారు. సో రిజిస్ట్రేషన్ శాఖ చాలా సింపుల్గా ఈ ఎన్ఐసి వేస్ట్ అండి, అది పనికిరాదండి, ఈ సంస్థ సూపర్ అండి అని చెప్పి 34 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ ఇచ్చారు. అడ్వాన్స్లు ఇచ్చారో లేదో మనకు తెలియదు, కానీ ఈ IT సలహాదారు ఎవరంటే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం శేషిరెడ్డి అనే ఒక IT సలహాదారు, శేషిరెడ్డి గారు, పాటూరు శేషిరెడ్డి అనే ఒక IT సలహా ద్వారా ఈ కంపెనీ గవర్నమెంట్లోకి వచ్చింది, ఈ కంపెనీకి ఇచ్చారు. ఈ కంపెనీ ఎవరిది అంటే, ఈ క్రిటికల్ రివర్ అనే కంపెనీ ఎవరిదంటే ఒంగోలుకు చెందిన మారం అంజిరెడ్డి గారిది. మారం అంజిరెడ్డి గారిది ఈ క్రిటికల్ రివర్ అనే కంపెనీ, 34 కోట్ల కాంట్రాక్ట్ అన్నమాట. సో ఇందాక నేను చెప్పినట్టు ఆల్రెడీ రాష్ట్రం ఇదే సాఫ్ట్వేర్ని వినియోగిస్తుంది. అదే సాఫ్ట్వేర్ని మళ్ళీ వీళ్ళ మీద తయారు చేసి ఇస్తూ ఉంటున్నారు. దాంతోపాటు వాళ్ళకి ఏదో వాళ్ళ కంపెనీ గురించి చెప్పారు. సరే, ఆ కంపెనీ ఏంటి అసలు, వీళ్ళు అసలు ఇది ఒక స్థాయి ఉన్న కంపెనీ అయినా, వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ ఏంటి అంటూ చూస్తే ఈ క్రిటికల్ రివర్ టెక్నాలజీస్ మనం చెప్పినట్టు కాలిఫోర్నియాలో బేస్ అయి ఉంది, హైదరాబాద్లో మాదాపూర్లో ఉంది. దీనికి ఏదో కోస్టారికా, ఫిలిప్పైన్స్, దుబాయ్తో పాటు ప్రతి ఒక 2-3 చోట్ల ఆఫీసులు ఉన్నాయన్నారు. హైదరాబాద్లో ఆఫీసు ప్లాట్ నెంబర్ 5, మొదటి అంతస్తు, JVP building, software units layout, Madhapur, హైదరాబాద్తో ఉంది. ఇది గూగుల్లో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు కూడా. కాకపోతే ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో 34 కోట్ల రూపాయలు విలువ కలిగిన కాంట్రాక్ట్ పొందిన సంస్థకి ఎంత టర్న్ ఓవర్ ఉండాలి? అసలు ఈ సంస్థ యొక్క ఈ టర్న్ ఓవర్ ఎంత? మన రాష్ట్రంలో రోజు కొన్ని కోట్ల కొన్ని అట్లీస్ట్ కొన్ని వేలు, కొన్ని లక్షల లావాదేవీలు జరుగుతుంటాయి క్రయ విక్రయాలకు సంబంధించి. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కొన్ని పదుల సంఖ్యలో రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి, సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. వీటన్నిటినీ మొత్తం లావాదేవీలు చేయాలంటే ఎంత పెద్ద సంస్థ అవసరమో కదా అని చెప్పి అసలు ఈ సంస్థ, ఈ క్రిటికల్ యొక్క సత్తా ఏంటి అని చూడడం ట్రై చేస్తే, ఈ సంస్థ యొక్క హైదరాబాద్ ఆఫీసు, మాదాపూర్లో ఉండే హైదరాబాద్ ఆఫీసు యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్న డీటెయిల్స్ ప్రకారం ఆథరైజ్ షేర్ క్యాపిటల్ కేవలం 10 లక్షల రూపాయలు. ఆథరైజ్ షేర్ క్యాపిటల్ కేవలం 10 లక్షల రూపాయలు. పెయిడప్ క్యాపిటల్ 1 లక్ష. 1 లక్ష పెయిడప్ క్యాపిటల్తో ఆథరైజ్డ్ షేర్ క్యాపిటల్ 10 లక్షల రూపాయలతో సంస్థను మొదలుపెట్టారు. ఓకే, ఒక స్టార్టప్ కంపెనీగా వాళ్ళు స్టార్ట్ చేశారు, 2014లో మొదలుపెట్టారు. ఆడిటింగ్ కూడా ఒక సంస్థ చేయించకుండా ఒక వ్యక్తి చేయించారు. ఏదో సమ్ ప్రభాకర్ కపర్తి అని ఏదో పేరుంది, ఒక ఇండివిజువల్ చేయించారు. ఓకే, 2014 నుంచి క్రమం తప్పకుండా ఫైనాన్షియల్ స్టేట్మెంట్ మాత్రం వేస్తున్నారు. చివరి ఫైనాన్షియల్ స్టేట్మెంట్ 2022లో వేశారు. 23ది ఏజీఎం జరిగింది కానీ ఫైనాన్షియల్ ఆడిటర్ స్టేట్మెంట్ అయితే ఇంకా వేయలేదు. సో మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 2022 ఆడిటర్ స్టేట్మెంట్స్ మాత్రమే మనం పరిగణలోకి తీసుకున్నాం. ఈ పరిగణలోకి తీసుకున్న స్టేట్మెంట్ చూస్తే మార్చి 22 కాలానికి ముగిసిన ఆర్థిక సంవత్సరానికి ఈ సంస్థ critical river private limited Andhra Pradesh మొత్తానికి చేస్తామని చెప్తున్న సంస్థ 49.33 కోట్ల ఆదాయం మాత్రమే చూపించింది. ఇది టర్నోవర్, లాభం కాదు, ఇది టర్నోవర్ 49.33 క్రోర్స్.
ఎబిటిడా అంటే ట్యాక్స్ ముందు ఇన్కమ్ 8.5 క్రోర్స్గా, ట్యాక్స్ దాని ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్సేషన్ పన్నుల తర్వాత లాభం 5.77 కోట్లు. 5.77 కోట్ల ప్రాఫిట్తో 49.33 కోట్ల ఆదాయంతో ఈ యొక్క సంస్థ ఉంది. సో ఇంకా చూస్తే నెట్వర్త్ ఎంత అంటే 10.47 కోట్ల నెట్వర్త్ కలిగిన సంస్థ. మొత్తం అసెట్స్ ఎంత ఉన్నాయి అని చూస్తే 14 కోట్లుగా చూపించున్నారు. అంటే 49 కోట్ల టర్నోవరు, 5.5 కోట్లు, 5.77 కోట్లు దాని ప్రాఫిట్, 10 పాయింట్ సంథింగ్ 10.47 కోట్ల నెట్వర్త్, అసెట్లు మొత్తం 14 కోట్లు. ఫేర్ ఎనఫ్, దాని తప్పేం లేదు. సాఫ్ట్వేర్ రంగంలో మేము కూడా సాఫ్ట్వేర్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న పలు స్టార్టప్లతో పోలిస్తే చాలా ఒక 10 సంవత్సరాల్లో బాగానే వచ్చారు. ఒక 50 కోట్ల దాన్ని టర్న్ ఓవర్కి వచ్చారు. చిన్న కంపెనీ, మంచి కంపెనీ, ఇట్లాంటి కంపెనీలు రావాలి. దాంట్లో ఏ విధమైన ఈ కంపెనీ మీద తెలుగుదేశం పార్టీకి ఏ రకమైన ప్రాబ్లం లేదు. It's a good company. దాన్ని సెల్ఫోర్స్తో, ఒరాకిల్తో, ఇట్లాంటి సంస్థలతో వర్క్ చేస్తుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ సంస్థ ఇంత పెద్ద స్థాయిలో కాంట్రాక్టులు ఇష్యూ చేయగలదా? ఎందుకంటే ఆల్రెడీ మనకు ఎన్డీఆర్ఎస్ సాఫ్ట్వేర్ అని చెప్పి వన్ నేషన్ వన్ సాఫ్ట్వేర్ అనే దీంతో కేంద్ర ప్రభుత్వ భూ వనరుల విభాగం DORL పూణేలోని NICతో ఒక ప్రాజెక్ట్ చేయించింది ఈ భూములకు సంబంధించి. ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు NICతో ఈ భూ వనరుల విభాగం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి DORL వాళ్ళు తయారు చేయించిన ప్రాజెక్ట్ని మనం కూడా తీసుకొని కంకిపాడు, విజయవాడ దగ్గర ఉన్న కంకిపాడులో, తిరుపతి దగ్గర ఉన్న రేణిగుంటలో రెండు చోట్ల ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మనం దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. కార్డు 1 తర్వాత కార్డు 2.0 అనేది ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ తెచ్చిందో దాని మధ్యలో మనం ఆల్రెడీ పైలట్ ప్రకారం చేస్తున్నాం. ఎందుకంటే అది బాగుంటే తీసుకుందాం అని. ఆ తర్వాత ఇప్పటికీ 17 రాష్ట్రాలు ఆ యొక్క సాఫ్ట్వేర్ని వాడుతున్నాయి. పంజాబ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఇట్లా ఒక 17 రాష్ట్రాలు వాడుతున్నాయి. 17 రాష్ట్రాలు వాడుతూ మనం కూడా గత 5-6 ఏళ్ల నుంచి పైలట్ ప్రాజెక్టుగా కంకిపాడు సబ్ రిజిస్టార్ ఆఫీస్లో, రేణిగుంట సబ్ రిజిస్టార్ ఆఫీస్లో వాడుతున్న ఈ సాఫ్ట్వేర్ను కాదు తూచ్ మీరు నాకు అవసరం లేదు పొమ్మని చెప్పి, మా వాళ్ళ సాఫ్ట్వేర్ ఉందని చెప్పి, కొత్తగా రాబోయే ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి 34 కోట్లతో ఈ సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు. కేవలం నెలకు 6 లక్షల రూపాయలతో అయిపోయేదని 34 కోట్లు పెట్టించారు. రాష్ట్రంలోని పౌరుల ఆస్తి పత్రాలన్నీ డిజిటలైజ్ చేయడానికి, స్టోరేజ్ చేయడానికి, మన సర్వర్లు ఉపయోగించుకుని స్టోరేజ్ చేయడానికి సెక్యూరిటీ ప్రోటోకాల్స్ని ఈ సంస్థ చేతికి ఇస్తున్నారంటేనే ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది, ఇంకోవైపు భయం వేస్తుంది, ఇంకో పాటు మన ఆస్తులన్నీ ఏమైపోతాయో అని వణుకొస్తుంది.
శరీరంలో వణుకొస్తుంది. ఎందుకంటే ఈ సంస్థ గురించి నేనేం చెడ్డగా మాట్లాడాలనే ఉద్దేశం నాకు లేనే లేదు, మా పార్టీకి అసలు లేనే లేదు. ఎందుకంటే ఒక సంస్థ పెట్టారు, ఒక స్టార్టప్ కంపెనీ పెట్టారు, వచ్చారు. కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఒక పెద్ద ఒక ప్రక్రియ, ఒక యాక్టివిటీ that పౌరుల ఆస్తి పత్రాలతో సంబంధించి నువ్వు ఉన్న యాక్టివిటీని తీసుకున్నప్పుడు దానికి కావాల్సిన సాధన సంపత్తి ఉన్న సంస్థ ఉందా? స్టార్టప్ కంపెనీకి మన వాళ్ళ కంపెనీ కాబట్టి ఇచ్చేద్దాం, వాళ్ళ దగ్గర మొత్తం కాగితాలు పెట్టేద్దాం అంటే చాలా సింపుల్. సాఫ్ట్వేర్లో ఒక ఫోటోషాప్ దాన్ని ఏమో తెలిసినోడు, వీడియో ఎడిటింగ్ తెలిసినోడు చాలు. ఇంకా అంతకంటే పెద్ద పెద్ద కాంప్లెక్స్ సాఫ్ట్వేర్లు అవసరం లేదు. వాళ్ళ చేతిలో మన యొక్క సాఫ్ట్వేర్లు అన్నీ ఉంటే, వాళ్ళే దాన్ని డిజిటలైజ్ చేస్తుంటే, సాఫ్ట్వేర్ మొత్తం వాళ్ళే తయారు చేస్తుంటే, ఇది గవర్నమెంట్ సాఫ్ట్వేర్ కాకపోతే అంటే ఇన్ని రోజుల నుంచి బుద్ధి లేకనా గవర్నమెంట్ సాఫ్ట్వేర్ పెట్టుకుంది? రైట్ ఫ్రమ్ ఇండిపెండెన్స్ నేషనల్ ఇప్పుడు నేను చెప్పాను 17 రాష్ట్రాలు బుర్ర లేకనా బుద్ధి లేకనా? రెండు లేక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రైవేట్ సాఫ్ట్వేర్కి పోయింది. ఈ సాఫ్ట్వేర్ ద్వారా పలు చేంజెస్ చేయొచ్చు, ఆస్తుల పత్రాల్లో మాన్యువల్ చేయొచ్చు, ఆస్తుల పత్రాల్లో మనం వేలు పెట్టచ్చు, ఆస్తుల పత్రాలను మార్చేయవచ్చు. మార్చరు అని వాదిస్తారేమో, మార్చరు అనడానికి మన దగ్గర గ్యారంటీ లేదు, మార్చకపోవచ్చు అనడానికి గ్యారంటీ లేదు. ఇప్పుడు ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతాడు, తర్వాత ఎవరు దానికి బాధ్యులు? చాలామంది డిప్రెషన్ మీద వచ్చారు. ఇక్కడ వైను శాండు మైను ఇష్టం వచ్చినట్టు నాశనం చేస్తారు, దోపిడీ చేస్తారు. ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఏరి సెంట్రల్ గవర్నమెంట్కో ఆయన దీనికో ఆయన వెళ్ళిపోతాడు. ఇక్కడ బాధపడేది ఎవరు మళ్ళా? ఆ రోజు డెసిషన్ తీసుకున్న ఐఏఎస్ ఆఫీసర్ ఎప్పుడు బాధ్యత వహించాడు కదా, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతాడు. మ్యాక్సిమం అంటే ఒక కేసు పెడతారేమో, కానీ అప్పటికి ఆస్తులు పోతాయి, పాదాల కింద భూమి వెళ్ళిపోతుంది, జీవనోపాధులు పోతాయి, బతుకులు నాశనం అయిపోతాయి. ఇంత కాంప్లెక్స్ ఇష్యూని, ఇంత క్రిటికల్ ఇష్యూని క్రిటికల్ అని పేరు పెట్టుకుంది కాబట్టి ఆ సంస్థకి ఇచ్చేసాము అని చెప్తుంటే అని చెప్తున్నట్టే ఉంది ఇది. ఇంత క్రిటికల్ ఇష్యూస్ని, ఆస్తి పత్రాలకు సంబంధించిన క్రిటికల్ ఇష్యూస్ని క్రిటికల్ రివర్ అనే ఒక పేరుంది కాబట్టి దానికి ఇచ్చేసాం, మా వాళ్ళ కంపెనీ బాగానే ఉందంట, మా వాళ్ళు చెప్పారంట. మరి గవర్నమెంట్ ఎందుకు, గవర్నమెంట్ యొక్క గ్యారంటీలు ఎందుకు? ఒకవైపు గవర్నమెంట్ నేను గ్యారంటీ ఇస్తాను అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చెప్తుంది, ఇంకోవైపు ఏమంటే ఒక ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీ చేతిలో మొత్తం పెట్టేస్తుంది. వాళ్ళు ఏమంటే మేము ధీరులం సురులం అని చెప్తూ ఇంతలా బహిరంగంగా ఒక ప్రకటనలు ఇస్తారు. నాకు తెలిసినంతవరకు రివర్స్ టెండరింగ్ పోవాలంటే 100 కోట్లు దాటాలి. మాకున్న సమాచారం మేరకు 34 కోట్లే అని 6 to 7 months back ఉన్న ఇన్ఫర్మేషన్ అది. ఈ మధ్యలో ఈ ల్యాండ్ టైటిలింగ్ కోసం 100 కోట్లు ఏమన్నా దాటిందేమో కూడా. ఎందుకంటే నాకున్న దాన్ని ఏమంటారు, ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాలెడ్జ్ ప్రకారం 100 కోట్లు దాటితే మనం మన కొత్త గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ చేసినట్టు రివర్స్ టెండరింగ్ పోవాలి. వీళ్ళు ఇచ్చింది దీంట్లో దాదాపు ఫస్ట్ పేరాలోనే ఉంది, ఫస్ట్ పాయింట్లో ఉంది. వీడియోలో ఉంది ప్రాజెక్టు రివర్స్ బిడ్డింగ్ మరియు దాని రోబస్ట్ బట్వాడా సామర్థ్యాలపై ఆధారపడి క్రిటికల్ రివర్స్కు అందజేయబడినవి. రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ ప్రాజెక్టు ఇవ్వబడినది. సో రివర్స్ టెండరింగ్ కావాలంటే 100 కోట్లు కావాలి కదా. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 34 క్రోర్స్కి ఇచ్చారని, అది కార్డు 2కి సంబంధించింది. దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అప్లై చేశారని చెప్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా 100 కోట్లకు పైబడిపోయి ఉండాలి. సో కార్డు అనే ప్రోగ్రామ్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నప్పుడు, ఎన్ఐసి దాన్ని ఆల్రెడీ ఇస్తున్నప్పుడు, ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వ సంస్థ మళ్ళా దాన్ని భూ వనరుల సంస్థ చేసిన సాఫ్ట్వేర్ ఆల్రెడీ ఏమంటారు పైలట్ ప్రాజెక్టుగా కంకిపాడు రేణిగుంటలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా చేస్తున్నప్పుడు 34 కోట్ల రూపాయలు కార్డు 2కి, ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిల్కి సంబంధించి రివర్స్ టెండరింగ్ అని చెప్పారు కాబట్టి 100 కోట్ల పైగానే గ్యారంటీగా ఉండాలి. సో 100 కోట్ల రూపాయలు నెలకి 6 లక్షల రూపాయలు లేకపోతే 10 లక్షల రూపాయలు అది మ్యాక్సిమం ఖర్చు అయ్యేదానికి 2 సంవత్సరాలకి 100 కోట్ల పైగా ఇవ్వచ్చా? సంవత్సరానికి 80 లక్షలు ఎక్కువ, 2 సంవత్సరాలకి 100 కోట్లు ఎక్కువ. అంటే మనోళ్ళు కాబట్టి దారాదత్తం చేస్తామన్నమాట. ఇక 2 ఇష్యూస్. ఒకటి స్కామ్. ఒక చిన్న స్టార్టప్ కంపెనీ 50 కోట్ల టర్న్ ఓవర్ స్టార్టప్ కంపెనీ మనం గవర్నమెంట్ లోపలికి తీసుకొచ్చి మన యొక్క టెండర్ దీంట్లో దాన్ని దూర్చి దాన్ని L1గా చూపించి దానికి మనం కార్డు 2.0కి సంబంధించి 34 కోట్ల రూపాయలు, ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ ప్రాజెక్ట్ సంబంధించి రివర్స్ టెండరింగ్ అని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి 100 కోట్ల రూపాయలకు పైగా ఆ ప్రాజెక్ట్ని ఇంత ఇంత డబ్బులు దారబోయొచ్చా? ఈ డబ్బులంతా ఎవరి ద్వారా పోతున్నా, ఎవరికి చేరుతున్నాయి, దీని బినామీలు ఎవరు? శేషిరెడ్డి గారు తెచ్చారు అని ఎక్కడో మేము చూసాము. ఇది కాదు, మారం అంజిరెడ్డి గారు దీనికి CEO అన్నారు. ఇక్కడ డైరెక్టర్లు చూస్తుంటే ఎవరో I think దాన్ని ఏమంటారు ఇనాయతుల్లా అండ్ ఇంకొక వ్యక్తి పేరేదో చూసానండి, యునికొండ. ఇక్కడ ఈ హైదరాబాద్ దీనికి డైరెక్టర్లు ఎవరు అంటే ఇనుకొండ ప్రభాకర్ రెడ్డి, ఇనాయతుల్లా అని డైరెక్టరు. ఈ మారం అంజిరెడ్డి గారు ఎవరు, ఇనుకొండ ప్రభాకర్ రెడ్డి గారు ఎవరు, శేషిరెడ్డి గారు ఎవరు, ఎవరెవరో ఈ మన ఆస్తి పత్రాలకు సంబంధించి ప్రాజెక్టులు వాళ్ళు ఎవరు తయారు చేస్తారో, వాళ్ళ కంపెనీలు ఎందుకు వస్తాయో, గవర్నమెంట్ ఏమైపోయింది ఇక్కడ, గవర్నమెంట్ ఎన్ఐసి ఏమైపోయింది, కేంద్ర ప్రభుత్వం ఏమైపోయింది? సాక్షాత్తు హోంమంత్రి గారే క్వశ్చన్ చేస్తుంటే కూడా జవాబు చెప్పకుండా పైపెచ్చు Chandrababu నాయుడు గారి మీదే కేసు పెడతారు.
సో ఈ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల క్రయ విక్రయాలు జరగడం, రికార్డు చేయడం, డిజిటలైజ్ చేయడం, స్టోరేజ్ చేయడం, వాటి తగిన సైబర్ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ అన్ని ఏర్పాటు చేయడం, ఇదంతా మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ఈ సంస్థకి ఆ స్థాయి లేదు అని బహిరంగంగా మనకు ప్రస్ఫుటంగా ఈ కనపడుతుంది. మరి ప్రజల ఆస్తుల భద్రతకు సంబంధించి అంత పెద్ద ప్రాజెక్ట్ని ఇంత చిన్న కంపెనీకి ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు? ఎన్ఐసికి అంత చీప్గా దాదాపు ఉచితంగా వస్తుంటే 100 కోట్ల రూపాయలు, 135 కోట్ల రూపాయలు ఎందుకు పెట్టారు? ఇది స్థూల ఇంకా క్వశ్చన్. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ సంబంధించిన ప్రోటోకాల్స్ అన్నీ మనం దాని ఎఫెక్ట్స్ మామూలు ప్రజలుగా మనం దాని ఎఫెక్ట్ భరించాలి. ప్లస్ గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు పోతున్నాయి, రెండు పక్కల వస్తుంది డబ్బు పోయా, ఆస్తులకు ఆస్తులు పోతున్నాయి. సో మేము వేసిన క్వశ్చన్లు, మన క్వశ్చన్లు అప్పుడుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికమైన. ఇవాళ ఇంకా చాలా డీటెయిల్గా క్వశ్చన్లు వేస్తున్నాం. ఈ క్వశ్చన్లకు మొన్న గవర్నమెంట్ సమాధానం చెప్పలేదు. సో ఇవాళ ఆన్లైన్లో కొన్ని లభ్యమైన వివరాల ప్రకారం మళ్ళీ కొన్ని డీటెయిల్స్ మేము ఇస్తాం, ఇన్ని ప్రశ్నలు వేస్తున్నాం. సో గవర్నమెంట్ సాఫ్ట్వేర్ ఉండగా ఎందుకు ప్రైవేట్ సాఫ్ట్వేర్కి వెళ్ళారు? గవర్నమెంట్ దాదాపు చీప్గా వస్తుండగా, దాదాపు ఉచితంగా వస్తుండగా 100-135 కోట్ల రూపాయలు పెట్టి ఎందుకు ప్రైవేట్ సాఫ్ట్వేర్కి వెళ్ళాడు? మన వాళ్ళ సాఫ్ట్వేర్ అని చెప్పి లోపల ఎందుకు తెచ్చిపెట్టుకున్నారు? కేవలం 2 ఏళ్ళు మాత్రమే ఉండే ఆ సాఫ్ట్వేర్ యొక్క వ్యాలిడిటీ మూడవ సంవత్సరం ఏం చేస్తారు? మళ్ళీ ఇంకో టెండర్ పిలుస్తారా? అది వేరే కంపెనీకి ఇస్తారా? అది ఇదే కంపెనీకి ఇస్తారా? ఇటు ఇచ్చుకుంటూ పోతుంటారా? దాన్ని మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు? అదేదో దాన్ని ఎన్ఐసికి ఇచ్చుంటే జీవితాంతం మెయింటెనెన్స్ చూస్తుంది కదా. 1996లో ఇచ్చిన కార్డు ఇప్పటికీ చూస్తున్నాం మనం. సో ఇవన్నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించినవి. ఒకవైపు మన సలహాదారుల ద్వారా సలహాదారుల యొక్క నిర్వాకానికి, స్కామ్కు డబ్బులు పోవడానికి సంబంధించినవి. ఈ ప్రశ్నలకు కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. Sir, any questions?
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్తున్నారు.
Yes sir.
ఇప్పుడు ఈ కంపెనీతో జగన్ రెడ్డి గవర్నమెంట్ కొన్ని కమిట్మెంట్స్ అగ్రిమెంట్ చేసుకుంది.
ఎస్
వాళ్ళు ఈ క్రిటికల్ రివర్ అనే వాళ్ళు మీరు చట్టం రద్దు చేసి ఆ సంస్థని అగ్రిమెంట్ నిర్వీర్యం చేస్తే వాళ్ళు కోర్టుకు వెళ్తే దాని పరిణామాలు.
సార్, ఇప్పుడు మీ చెప్పిన క్వశ్చన్ ఏంటంటే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్తాం. దాంట్లో ఏ రకమైన భేషజం లేదు. ఎందుకంటే భారతదేశంలో 27 రాష్ట్రాలు చేయలేదు, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే చేసింది. అందుకని దీంట్లో ఏ రకమైన భేషజం లేదు, సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్తున్నాం. సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్నే రద్దు చేస్తే దానికి సంబంధించిన పనులు చేయడానికి ఆ ఆ చట్టానికి సంబంధించిన పనులు చేయడానికి ఆ పాత గవర్నమెంట్ ఏదైతే కాంట్రాక్ట్లు ఎవరికైతే ఇచ్చిందో ఆ కాంట్రాక్ట్లు కూడా ఆటోమేటిక్గా నల్ అండ్ వైట్. చట్టమే లేనప్పుడు ఆ చట్టాన్ని అమలు చేయడానికి, ఆ చట్టంలో అమల్లో భాగంగా వచ్చే యాక్టివిటీని చేయడానికి పెట్టుకున్న కాంట్రాక్ట్లు ఆటోమేటిక్గా నల్ అండ్ వాయిడ్ అవుతాయి. కాకపోతే కార్డు 2.0 ఉంది. ఇక్కడ 2 ఇష్యూస్ ఉన్నాయండి. ఒకటి కార్డు 2.0లో ఇచ్చిన 34 కోట్ల రూపాయలు, అదే కాంట్రాక్ట్ని మళ్ళా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి అదే సంస్థకి ఇచ్చామని తెలుస్తుంది. ఎందుకంటే కార్డు 2.0 34 crores అనేది మనకు స్థూలంగా మా అందరికీ తెలిసిందే, అప్పుడే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది ఒక 6 months back. కానీ ఇవాళ వీళ్ళు ఇచ్చిన బహిరంగ దీంట్లో ఏంటంటే రివర్స్ టెండరింగ్ అంటున్నారు వీళ్ళు. సో మీకు ఐడియా ఉంటుంది, రివర్స్ టెండరింగ్ 100 కోట్లు కావాలి. సో 100 కోట్లు అంటే ఖచ్చితంగా ఇది రివర్స్ టెండరింగ్ జరుగు ఉండాలి. సో 34 కోట్ల రూపాయలు వేరే అంటే ఇవేమైందంటే సార్, మొన్న ఇందాక నేను చెప్పినట్టు మొన్న మనకు ప్రాథమిక సమాచారం వచ్చింది, ఒక 2 రోజుల తర్వాత ఇంకో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఏ ఏ ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉన్న ఈ పరిస్థితిలో మనకు బిట్స్ అండ్ పీసెస్లోనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా మీద కేసులు పెట్టచ్చాము, బట్ ఒక ప్రతిపక్షంగా మాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి వచ్చిన ఇన్ఫర్మేషన్, మొన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ మొన్న ఇచ్చాం, ఇవాళ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఇస్తున్నాం. సో ఇది రెండు సపరేట్ ప్రాజెక్టులని మా ఉద్దేశం. ఒకటి కార్డు 2.0, కార్డు 2.0లో ఇందాక నేను చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వ సంస్థ DORL already 2 pilot project చేస్తోంది. 17 రాష్ట్రాల్లో అదే సాఫ్ట్వేర్ పూణే ఎన్ఐసి వాళ్ళ సాఫ్ట్వేర్, పూణే ఎన్ఐసి వాళ్ళ సాఫ్ట్వేర్ చేస్తున్నప్పుడు మనం 34 కోట్లు ఇచ్చి ఇంకో సాఫ్ట్వేర్ కొనుక్కోవడం ఏంటి? పాయింట్ 1. సో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది పనికిరాదు అని 17 రాష్ట్రాల వాళ్ళకి బుర్రలేదు, మన డిపార్ట్మెంట్ ఒకటే బుర్ర ఉంది అని నేను మాట్లాడితే బాగుండదు, అట్లే మాట్లాడను. బట్ స్టిల్ అది తప్పు అనిపిస్తుంది మా యొక్క పార్టీకి. అది 34 crores of 2.0 అని ఖచ్చితంగా మేము సమీక్ష చేస్తాం. ఈ రివర్స్ టెండరింగ్లో వచ్చింది అంటే 100 కోట్ల రూపాయలు దాటి ఉండాలి ఈ యొక్క ప్రాజెక్టు. సో రెండో ప్రాజెక్ట్ అని ఉందని మేము భావిస్తున్నాం కాబట్టి ఈ ప్రాజెక్టులో మీరు అడిగినట్టు వాళ్ళు కోర్టుకు పోయే ఆస్కారమే లేదు, పోతే వెళ్ళమని దానికేం లేదు. ఎందుకంటే మేము ఆ చట్టాన్నే మేము రద్దు చేస్తున్నప్పుడు ఈ ప్రాజెక్టులో ఆ చట్టంలో అమలు చేయడానికి ఉన్న ఆపరేటివ్ ఇష్యూస్ని ఆటోమేటిక్గా it's deem to be దాన్ని ఏమంటారు, క్యాన్సిల్. అసలు చట్టమే ఉన్నప్పుడు చట్టం అమల్లో మాకు ఇచ్చారు కాంట్రాక్ట్ అంటే చట్టమే లేదురా బాబు అన్నప్పుడు it's deem to be null and void. Yes sir, okay sir. So Jaganmohan Reddy గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజల నుంచి ఎన్నికైనా మనందరి మీద ఉంది. మనం రాజకీయ పార్టీ వాళ్ళం. సో రాజకీయ పార్టీగా మనం ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు అన్న పెద్ద పెద్ద విషయాలు పక్కన పెడితే కనీసం వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు జవాబు చెప్పాలి. అంతేగాని వాళ్ళ మీద కేసులు పెడతా అంటే కేసులు పెట్టండి, మీ గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి మీరు కేసులు పెడితే మేమేం చేయలేము, ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి కేసులు పెట్టండి. బట్ Chandrababu నాయుడు గారి మీద కేసు పెట్టే ముందు ఆయన చెప్పింది ఏమంటారు, ఎక్కడి నుంచో ఏమో మీ యొక్క దీంట్లో తీసుకుని రాలా, ఆన్లైన్లో కొడితే వస్తుంది. ఆన్లైన్ మేమే ప్రమాణం పర్సనల్ ఏం చేయలేదండి, మేము ఆన్లైన్లో కొడితే ఇవన్నీ డేటాలు వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి మీకు you are also very very good computer literate అని విన్నాను నేను. సో మీరు ఆటోమేటిక్గా దానికోసం Chandrababu నాయుడు చెప్పారని చెప్పి ఆయన మీద లోకేష్ మీద కేసులు పెడితే ఎట్లా, ఇంకోటి మీద పెడితే ఎట్లా? సో కేసులు పెట్టామనేది పెట్టండి కాదని లేదు, పెట్టడం అనేది దీనికి పరిష్కారం కాదు. అసలు ఇష్యూ ఏంటి, ఎందుకు ప్రజల మీద అదనపు భారం మోపుతున్నాము, రెండోది ప్రైవేట్ సంస్థలను ఎందుకు దీంట్లో చూస్తున్నాము, ఈ రెండు ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పి తీరాలి. నమస్కారం అండి.